నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి విజయవాడ రూరల్లో ఉన్నటువంటి పాతపాడు నున్న ఈ ఏరియాలో తక్కువ కాస్ట్లో రీజనబుల్ రేటుగా ఉన్నటువంటి ఓపెన్ ప్లాట్లు నూట యాభై గజాలు, రెండు వందల గజాలు సైట్లు మేము ముందుకు తీసుకొచ్చాం. దీని యొక్క పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది విజయవాడ సిటీలో ఉన్నటువంటి పాతపాడు నున్న రూరల్ ఏరియా అండి. అవుట్కట్స్లో ఉన్నటువంటి ఈ ఏరియాలో మనకి నూట యాభై గజాలు, రెండు వందల గజాలు, ముప్పై ఇంటూ నలభై ఐదు కొలతలతోటి మనకి వెస్ట్ ఫేస్తో ఉన్నటువంటి ఈ ప్లాట్లు ముప్పై అడుగుల రోడ్డుతో ఉందండి. అలాగే చుట్టూ కాంపౌండ్ వాల్ ఉండి మనకి తార్ రోడ్డుతో ఉన్నటువంటి ఈ ఏరియాలో వాటర్ ఫెసిలిటీ మరియు రోడ్డు ఫెసిలిటీ, అలాగే కరెంటు ఫెసిలిటీ, అన్ని ఫెసిలిటీస్ ఉన్నటువంటి రెడీగా కన్స్ట్రక్షన్కి రెడీగా ఉన్నటువంటి ఈ సైట్లు మనకి నున్నా పాతపాడు బస్ రూట్లో ఉంటాయండి. ఇది ఇక్కడ మనకి విజయవాడ నుండి బస్ స్టాండు తొమ్మిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే నున్నాకి కిలోమీటరు, అలాగే N H five inner ring road కూడా ఒక కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ఈ ప్లాట్లు నూట యాభై గజాలు, రెండు వందల గజాలు అలా ఉంటాయి. వెస్ట్ ఫేస్ తోటి ఉన్నాయి. దీనికి చుట్టూ కాంపౌండ్ వాల్ కట్టి ఉంటుంది. ఇక్కడ మనకి గజం పదిహేను వేల రూపాయలు చెప్తున్నారండి. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్కి ఇచ్చి పూ తెలుసుకుని పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది విజయవాడ రూరల్ ఏరియాలో ఉన్నటువంటి నున్న ఏరియా, నున్న ఏరియాలో ఉన్నటువంటి ఈ లో బడ్జెట్ ప్లాట్లు, అలాగే చిన్న ప్లాట్లు, నూట యాభై గజాల ప్లాట్లు మనకి వెస్ట్ ఫేస్ తోటి ముప్పై అడుగుల రోడ్డుతోటి కరెంటు, రోడ్డు, వాటరు అన్ని అన్ని సౌకర్యాలు ఉన్నటువంటి ఈ యొక్క సైటు బస్సు రూటుగా ఆనుకుని ఉంటుందండి. తప్పనిసరిగా విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. గజం పదిహేను వేల రూపాయలు. Thank you అండి, thank you very much. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.